హలో అండి, మనలో చాలా మందికి blouse cutting వచ్చినప్పుడు కూడా బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో చాలా డౌట్స్ అయితే ఉంటాయి, అవునా? సో అవేంటి ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే కొందరికి ఏమో బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో ఇట్లా రౌండ్గా అద్దినట్టుగా రావాలి అంటారు, కొందరు షార్ప్గా రావాలి అంటారు, మనం కట్ చేసిన మోడల్ అవి రాకపోవడము, అదేవిధంగా చంక భాగంలో ముడతలు రావడము. ఇక్కడ ఇంకొకటి ఏంటి, బ్లౌజ్ యొక్క సైడ్ జాయింట్స్ వెనకాల భాగము ముందు భాగము రెండు సమానంగా రాకుండా ఎక్కువ కానీ తక్కువ కానీ రావడము, సైడ్ జాయింట్స్ కరెక్ట్గా రాకపోవడం, హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ రావడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి, అవునా? సో ఈ అన్ని ప్రాబ్లమ్స్కి మనకు సొల్యూషన్ రావాలి అంటే ఈ ఒక్క వీడియోలో అయితే పాయింట్ వైజ్గా మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. చూడండి ఒక్కసారి ఈ మెథడ్లో కనుక మీరు ట్రై చేసిండ్రు అనుకోండి, షేప్ బెల్ట్ దగ్గర నుండి పైన వరకు ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ లేకుండా మీకు క్లియర్గా వస్తుంది. ఒకవేళ మీకు అవసరం ఉన్న వాళ్ళైతే ఈ వీడియో ఫస్ట్ నుండి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. సో దానికోసం అయితే ఫస్ట్ మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసుకోవాలి. చూడండి, ఇది వచ్చేసి మన బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. సేమ్ ఫ్యాబ్రిక్ అనుకోండి, మీకు కనబడదు కదా, అందుకనే నేను ఇది తీసుకున్నాను. ఇప్పుడు ఈ వెనకాల భాగం తీసుకొని బ్లౌజ్ క్లాత్ పైన ఇదేంటి బొద్దు పార్ట్, ఈ బొద్దు పార్ట్కి ఫ్రంట్ పార్ట్ అనేది ఇలా స్ట్రైట్గా వేసినాం అనుకోండి, దీన్ని ఏమంటాం మనం, స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. కానీ మనకు కావాల్సింది ఏంటి, క్రాస్ కట్ బ్లౌజ్. సో అప్పుడు క్రాస్ కట్ బ్లౌజ్ అంటే ఏ విధంగా వెయ్యాలి అంటే ఈ బొద్దు పాటుకి ఇలా వేస్తే స్ట్రైట్ కదా, దీన్ని ఇలా క్రాస్లో వేసుకోవాలి. సో ఇక్కడ క్రాస్లో వేసుకునేటప్పుడు ఏంటి అంటే కొన్నిసార్లు ఇక్కడ క్లాత్ అనేది సరిపోదు, అదేవిధంగా ఇక్కడ కూడా సరిపోదు. మరి అప్పుడు ఏం చేయాలి అంటే అడ్జస్ట్మెంట్ చేయడానికి మనకి ఎంత పాసిబుల్ అయితే అంత అడ్జస్ట్ చేయాలి. సో అడ్జస్ట్ అయితే లేదు అనుకుంటే మనకి కింద అతుకులు అయితే పడతాయి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత మొత్తం ఇట్లా సైడ్కి ఒక బార్డర్ అయితే అవుట్లైన్ బార్డర్ వేస్తాను చూడండి. ఇక్కడ చూడండి, సేమ్ యాజ్ it ఈస్గా నేను బ్లౌజ్ యొక్క వెనకాల భాగం మార్కింగ్ అయితే పెట్టేసినాను. ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్, ఇది వచ్చేసి సైడ్ జాయింట్స్. ఈ విధంగా తీసుకున్న తర్వాత మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ చేయాల్సింది ఏంటి అంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ నెక్ ఎంత పొడుగున్నది అనేది మార్కింగ్ చేసుకోవాలి. కొలత బ్లౌజ్ ఉందనుకోండి కొలత బ్లౌజ్తో, కొలత బ్లౌజ్ లేకపోతే కొలతలతో తీసుకోవాలి. ఇక్కడ నాకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ నెక్ ఆరున్నర ఇంచులు అయితే కావాలి. చూడండి, ఇప్పుడు ఆరున్నరకి మార్కింగ్ పెట్టుకున్న తర్వాత దానికంటే ఒక పావు ఇంచ్ అనేది పైకి తీసుకుంటున్నాను. ఈ విధంగా పైకి తీసేసుకొని రౌండ్గా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత, స్క్వేర్గా మార్క్స్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ కింది బాక్స్ నుండి వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటున్నా. వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకొని సైడ్కి ఈ విధంగా ఒక పావు ఇంచ్ తీసుకోండి. అదే విధంగా పెద్ద వాళ్ళకి కుట్టే వాళ్ళైతే ఇలా సైడ్కి అయితే ఎక్స్ట్రా తీసుకోవద్దు. ఈ విధంగా తీసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా వేసేసుకుంటే ఇది వచ్చేసి మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ నెక్. ఈ విధంగా ఎందుకు ఎక్స్ట్రా తీసుకోవాలి అంటే మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది మంచిగా నీట్గా రావాలి అనుకోండి, రౌండ్గా ఇదైతే యూజ్ అవుతుంది, మంచి డీప్ you లెక్క కనబడుతుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఏం చేయాలి, చంక భాగం. సో ఇప్పుడు ఈ చంక భాగంలో ఇది ఉంది కదా, ఫస్ట్ దీనికైతే ఒక స్క్వేర్ బాక్స్ మార్కింగ్ చేసుకుందాం.
ఈ లైన్లతోని స్ట్రైట్గా ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత చంక భాగంలో మనకి ముడతలు వస్తాయి అవునా? ఫ్రంట్ పార్ట్లో ఆ ముడతలు అనేది రాకుండా ఉండాలి అంటే ఫ్రంట్ పార్ట్లో ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ లోతు అనేది తీయాలి. చూడండి, ఆ హాఫ్ ఇంచ్ లోతు అనేది నేను ఏ విధంగా తీస్తున్నానో ఈ విధంగా మనకి ఫ్రంట్ పార్ట్లో ఒక హాఫ్ ఇంచ్ లోతు తీస్తే మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో ముడతలు అనేది రాకుండా చంక అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకే, ఇలా తీసుకోవాలి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో. ఇది మనం తీసుకున్న సెకండ్ పాయింట్. నెక్స్ట్ ఇప్పుడు చాలా మందికి వచ్చే డౌట్ ఏంటి అంటే అసలు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కింది నుండి ఇట్లా కిందికి మలుస్తారు కదా, ఎంత మలుస్తారు అని అనుకుంటారు కదా. ఇక్కడ కింది నుండి రెండు ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి. అది ఏ సైజ్ అయినా కానివ్వండి, మీరు సన్నం ఉన్నారా దొడ్డున్నారా అనే సంబంధం లేకుండా ఏ సైజుకైనా ఇట్లా పెట్టుకోండి. ఇది మనం తీసుకున్న మూడో పాయింట్. ఈ మూడో పాయింట్ ఏంటిది, కింది నుండి రెండు ఇంచులకి ఒక మార్కింగ్ అయితే తీసుకున్నాం. నెక్స్ట్ నాలుగో పాయింట్ ఏ విధంగా తీసుకోవాలి అంటే మన నడుము కొలత ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. బ్లౌజ్ యొక్క నడుము కొలత ఏ విధంగా తీసుకుంటాం, లాస్ట్ చివరి హుక్స్ నుండి చివరి కాజా వరకు ఎంత ఉందో తీసుకోవాలి. అప్పుడు ఇది ఎంత ఉంది, ఇరవై ఎనిమిది ఇంచులు ఉంది. ఈ ఇరవై ఎనిమిది ఇంచులు ఉన్నప్పుడు ఈ లైన్ నుండి కిందికి నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉంటే హాఫ్ ఇంచు తీసుకోవాలి. లేదు నడుము కొలత ముప్పై కంటే ఎక్కువ ఉంటే వన్ ఇంచు తీసుకోవాలి. ఇప్పుడు మన నడుము కొలత ఎంత ఉంది, ఇరవై ఎనిమిది, అంటే ముప్పై కంటే తక్కువనే కదా, అప్పుడు ఎంత తీసుకోవాలి, హాఫ్ ఇంచు తీసుకోవాలి. ఈ విధంగా హాఫ్ ఇంచు తీసుకొని ఒక మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఇదేంటి మనం తీసుకున్న నాలుగో కొలత, అర్థమవుతుంది కదా. ఇప్పుడు ఈ నాలుగో కొలత తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కింది నుండి రెండించుల లైన్ ఉంది కదా, దీనిపైకి వన్ ఇంచ్ తీసుకోండి. ఇటు సైడ్ వన్ ఇంచ్ తీసుకోండి, ఇటు సైడ్కి హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఇవి మనం తీసుకున్న ఐదో పాయింట్. ఫస్ట్ నెక్ డ్రా చేసుకోవాలి, సెకండ్ చంకలోతు. నెక్స్ట్ ఏం చేయాలి, మూడో పాయింట్ ఏంటి అంటే ఏ సైజు బ్లౌజ్కైనా కింది నుండి రెండించులకి ఒక లైన్ మార్కింగ్ చేసుకోవాలి. ఇది మనం తీసుకున్న మూడో పాయింట్. నాలుగో పాయింట్ ఏంటిది, నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉంటే ఈ లైన్ నుండి కిందికి హాఫ్ ఇంచ్, ముప్పై కంటే ఎక్కువ ఉంటే వన్ ఇంచ్ తీసుకోవాలి. ఇది మనం తీసుకున్న నాలుగో పాయింట్. ఐదో పాయింట్ ఏంటిది, ఈ లైన్ నుండి ఇటు సైడ్ వన్ ఇంచు, ఈ లైన్ నుండి ఇటు సైడ్ హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. ఇది మనం తీసుకున్న ఐదో పాయింట్. నెక్స్ట్ ఒక్కటిది మన ఆరో పాయింట్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఇది చూడండి, ఏ సైజు బ్లౌజ్కైనా కూడా ఈ లైన్ ఉంది కదా, ఇక్కడ నుండి ఇక్కడికి ఇవ్వండి, ఇక్కడ నుండి ఇక్కడికి ఎంత తీసుకుంటున్నా, రెండున్నర ఏ సైజ్ అయినా. నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ నుండి ఇక్కడికి ముప్పై కంటే తక్కువ ఉంటే రెండున్నర తీసుకోండి, ముప్పై కంటే ఎక్కువ ఉంటే పావుదొక మూడు ఇంచులు తీసుకోండి, ముప్పై కంటే ఎక్కువ ఉండి చెస్ట్ అనేది ఎక్కువ ఉన్న వాళ్ళకి మూడు తీసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు మన నడుము కొలత ఇరవై ఎనిమిది, అప్పుడు ఎంత తీసుకోవాలి, రెండున్నర, ముప్పై కంటే తక్కువ ఉంది కాబట్టి రెండున్నర తీసుకోవాలి. ఇప్పుడు ఈ రెండున్నర తీసుకున్నాం కదా, దీన్ని ఈ విధంగా కలిపేసేయండి. ఓకే, ఇదే పాయింట్ మనకి, ఇది వచ్చేసి మన ఆరో పాయింట్, అన్నిటికంటే ముఖ్యమైన పాయింట్. ఈ ఒక్క పాయింట్ కనుక కుదిరింది అనుకోండి, బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అయితే మొత్తం కూడా కుదురుతుంది. క్లియర్ కదా? మళ్ళీ ఒకసారి ఆరో పాయింట్ చెప్తున్నాను చూడండి. ఇక్కడ నుండి ఇక్కడికి రెండున్నర ఏ సైజ్ అయినా. మళ్ళీ ఈ సై ఇక్కడ నుండి నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉంటే రెండున్నర తీసుకోండి, ముప్పై కంటే ఎక్కువ ఉంటే పావు తక్కువ మూడు తీసుకోండి, ముప్పై కంటే ఎక్కువ ఉండి హెవీ చెస్ట్ ఉన్నది అనుకోండి మూడు ఇంచులు తీసుకున్నా పర్వాలేదు. తీసుకొని మధ్యలోకి మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ లైన్ నుండి ఈ లైన్ ఎంత డిస్టెన్స్లో ఉందో ఒకసారి చెక్ చేయండి. ఒక ఇంచు తక్కువ నాలుగు ఇంచులు, సేమ్ ఒక ఇంచు తక్కువ నాలుగు ఇంచులకి లైన్ తీసేసుకొని ఒక లైన్ మార్కింగ్ చేసుకోండి. ఇలా ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పాయింట్, ఈ మెయిన్ డాట్ యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే ఈ మెయిన్ డాట్ యొక్క పొడుగు ఇక్కడ నుండి రెండున్నర ఇంచులు అయితే ఉండాలి. ఓకే, ఎంత ఉండాలి అని చెప్పినాను, రెండున్నర ఇంచులు. ఈ విధంగా కలిపేసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి మెయిన్ డాట్. ఇది కలిపేయాలి కదా ఫస్ట్, ఈ డాట్స్ అన్ని కలిపేసుకుందాం చూడండి. ఇప్పుడు ఈ పాయింట్ ఉంది కదా, ఇక్కడ నుండి ఇదిగోండి, ఇక్కడ నుండి ఇక్కడ కలిపేయాలి, ఇక్కడ నుండి ఇటు సైడ్ కలిపేసుకోండి. ఈ మిడిల్లో కొంచెం రౌండ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఈ మెయిన్ డాట్ కూడా వచ్చేసింది కదా. నెక్స్ట్ ఇటు సైడ్ ఒక డాట్ రావాలి కదా. ఈ డాట్ ఏ విధంగా వస్తుంది అంటే కింద పావించి లీవ్ చేసేసుకొని ఇది ఎక్కడ వరకు ఉందో మార్కింగ్ చేసేసుకొని దీన్ని కరెక్ట్గా మధ్యలోకి మార్కింగ్ పెట్టేసుకోండి. ఇక్కడికి వచ్చేసింది అవునా? ఇక్కడికి ఏడికి వచ్చిందో అక్కడికి మార్కింగ్ పెట్టుకోవాలి. దీని యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే ఈ పాయింట్ యొక్క పొడుగు కూడా సేమ్ రెండున్నర ఇంచులు, లేదు అంటే రెండు బావు అట్లా తీసేసుకొని సైడ్కి ఎంత తీసుకోవాలి, ఇక్కడ హాఫ్ హాఫ్ ఇంచ్ తీసుకోవాలా కాదు, కొంచెం పావు పావు ఇంచు తీసేసుకొని ఈ విధంగా కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి సెకండ్ డాట్. నెక్స్ట్ ఈ డాట్ ఈ డాట్ వచ్చేసి మనకి కొంచెం ఇట్లా ట్రయాంగిల్ షేప్, ఇవి మూడు కూడా ట్రయాంగిల్ షేప్లో ఉండే విధంగా తీసేసుకుంటే సరిపోతుంది. లేదు అనుకోండి మీకు కొంచెం ఇది ఇబ్బంది అవుతుంది అని అనుకుంటే ఆటోమేటిక్గా ఇది స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడ మూల అనేది తెలుస్తుంది, దాన్ని బట్టి కుట్టేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి థర్డ్ డాట్. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి, ఫోర్త్ డాట్. ఈ ఫోర్త్ డాట్ ఈ మిడిల్ ప్లేస్లో ఖాళీ ఉంటుంది చూడండి, ఇక్కడైతే స్టిచ్ చేసుకోవచ్చు. ఇది మనకి ఆప్షనల్ కావాలి, ఇలా ఉండి ఇలా ఇది వచ్చేసి మనకి ఆప్షనల్ డాట్, కావాలి అనుకుంటే వేసుకోవచ్చు, అవసరం లేదు అనుకుంటే వదిలేయచ్చు. దీనివల్ల పెద్ద యూజ్ అయితే ఏముండదు మనకి. నెక్స్ట్ కొందరు ఏమంటారు అంటే అక్కయ్య హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది అంటారు. ఇప్పుడు మనం ఎన్ని పాయింట్లు గుర్తుపెట్టుకున్నాం, ఆరు పాయింట్లు గుర్తుపెట్టుకున్నాం. ఆరు పాయింట్లు గుర్తుపెట్టుకున్న తర్వాత మనకు వచ్చే డౌట్ ఏంటి, హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది. సో అప్పుడు హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది అనుకునే వాళ్ళు ఏంటి అంటే ఇక్కడ ఈ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగుంది కదా, ఇక్కడ ఒక పావించి ఎక్కువ తీసుకోవాలి. ఈ పావించి ఎక్కువ తీసేసుకొని ఈ గల్లా దగ్గర నుండి ఇలా క్రాస్లో కలిపేయాలి, అంతేగాని గల్లా దగ్గర ఎక్కువ తీసేసుకోవద్దు. గల్లా దగ్గర ఎక్కువ తీసుకుంటే ఏమవుతుంది, భుజాలు జారిపోతే గల్లా ఎక్కువ అయిపోతుంది. ఈ విధంగా తీసుకుంటే మనకి హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాకుండా నీట్గా వస్తుంది. అదేవిధంగా సైడ్ జాయింట్ చేసేటప్పుడు ప్రాబ్లం అవుతుంది అని అంటారు. అప్పుడు ఏం చేద్దామంటే నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉంటే ముప్పావు ఇంచు, నడుము కొలత ముప్పై కంటే ఎక్కువ ఉంటే వన్ ఇంచు తీసుకోవాలి. ఇప్పుడు ఎంత ఉంది, ఇరవై ఎనిమిది, అంటే ముప్పై కంటే తక్కువ ఉంది కదా, ముప్పావు ఇంచు తీసేసుకొని ఇలా కలిపేసుకోండి. ఈ విధంగా తీసుకుంటే మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ ఎందుకు ఎక్కువ తీసుకోవాలి అంటే ఇక్కడ డాట్ అనేది కుట్టినప్పుడు క్లాత్ అనేది కొంచెం ఇట్లా లాగినట్టు అవుతుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసుకుంటే కరెక్ట్గా సెట్ అవుతుంది. అసలు మన టాపిక్ ఏంటి, బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో రౌండ్గా రాకుండా షార్ప్గా వస్తుంది అన్నప్పుడు అప్పుడు ఏం చేయాలి అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర బ్యాంగిల్ ఉంటుంది కదా, ఈ బ్యాంగిల్కి చూడండి ఇట్లా రౌండ్గా డాట్స్ కూడా కరెక్ట్గా ఉన్నాయి చూసిండ్రా. ఈక్వల్ డిస్టెన్స్లో ఈక్వల్ డిస్టెన్స్లో మనకి ఇవి కట్స్ అనేవి వచ్చినాయి అనుకోండి, ఇవి కటింగ్స్ వచ్చినాయి అనుకోండి, కరెక్ట్గా మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది షార్ప్గా వస్తుంది. లేదు మీకు ఇట్లా షార్ప్ సారీ ఇలా ఉంటే మనకి రౌండ్గా వచ్చింది అనుకోండి, బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది రౌండ్గా కప్పులాగా వస్తుంది. లేదు మీకు షార్ప్గా రావాలి అనుకోండి, అప్పుడు ఏం చేయాలి మనం, ఇవన్నీ కూడా కొంచెం దగ్గర దగ్గరికి కలిపేసినాం అనుకోండి, దగ్గర దగ్గర అనుకోండి షార్ప్గా వస్తుంది, అప్పుడు కొచ్చగా వస్తుంది. అది వచ్చేసి మనకి డాట్స్ గురించి. నెక్స్ట్ ఏం కావాలి దీనికి అంటే షేప్ బెల్ట్లు కావాలి. సో మరి షేప్ బెల్ట్ ఏ విధంగా తీసుకోవాలి అంటే, ఇప్పుడు ఇది క్రాస్లో తీసుకున్నాం కదా, దీనికి షేప్ బెల్ట్ కూడా క్రాస్లో తీసుకోవాలంటే అయితే అవసరమైతే లేదు. మరి ఎక్కడ తీసుకోవాలి అంటే ఫ్యాబ్రిక్ ఎక్కడ మిగిలితే అక్కడ తీసుకోవాలి. ఇవ్వండి, ఇది బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కదా, ఈ వెనకాల భాగం ఎంత పొడుగుందో అంత పొడుగు మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకోండి. దీన్ని కూడా హాఫ్ ఇంచ్ మార్జిన్ తీసుకోండి, ఎందుకంటే లోపల సైడ్ లైనింగ్ పైన సైడ్ మెయిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది కదా, స్టిచ్ చేసినప్పుడు లోపలికి వస్తుంది కాబట్టి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్నాం. ఇదేంటి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం పొడుగు. ఇది ఎక్కడ అటాచ్ చేస్తాం, ఈ పట్టీకే కదా, దీనికే కదా. అంటే ఇది వచ్చేసి ఇక్కడ హుక్స్ సైడ్ వస్తుంది, ఇది ఎక్కడ వస్తుంది, సైడ్ జాయింట్ సైడ్ వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ నుండి ఇక్కడికి ఈ మెయిన్ డాట్ అనేది ఎంత డిస్టెన్స్లో ఉందో చూడండి. ఇది వచ్చేసి ఎంత డిస్టెన్స్లో ఉంది, ఒక పాయింట్ తక్కువ నాలుగు ఇంచులు. సేమ్ ఒక పాయింట్ దగ్గర నాలుగు ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. ఓకే, ఇది ఒక పాయింట్ తక్కువ నాలుగు ఇంచులు. ఇప్పుడు ఈ హుక్స్ కాజా పట్టీ సైడు మూడున్నర ఇంచులు తీసుకోండి. ఇటు సైడ్ ఎంత తీసుకోవాలి, మూడు ఇంచులు తీసుకోవాలి. ఇక్కడ ఎంత తీసుకోవాలి అంటే చూడండి, ఇక్కడ వచ్చేసి మనము రెండు బావు రెండున్నర తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా షేప్ అనేది కుదురుతుంది. ఇది వచ్చేసి మనం ఏమంటాం, వీటిని షేప్ బెల్ట్లు అంటాం, అవునా? చూడండి, చూడంగానే మీకు షేప్ ఎంత నీట్గా కనబడుతుందో. ఇక్కడ మూడున్నర, ఇది మూడు ఇంచులు, ఇక్కడ రెండు బావు లేదంటే రెండున్నర తీసుకోండి. ఈ విధంగా తీసుకుంటే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకేనా?
మరి ఇక్కడ అడ్జస్ట్ అవుతుందా అంటే అడ్జస్ట్ అవుతుంది. ఎందుకు? ఇక్కడ నుండి ఇక్కడికి మనం ఎంత తీసుకున్నాం? రెండు ఇంచులు తీసుకున్నాం. ఇక్కడ ఎంత కట్ అయింది? హాఫ్ ఇంచ్ కట్ అయింది. అంటే ఇక్కడ ఆల్రెడీ రెండున్నర ఇంచులు కట్ అయింది, అవునా? రెండున్నర ఇక్కడ ఎంత కట్ అయింది చెప్పండి? రెండున్నర. ఇప్పుడు దీన్ని ఇక్కడ స్టిచ్ చేసినప్పుడు ఏంటిది, ఒక పా హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వస్తుంది. ఇప్పుడు ఇది ఎంత కట్ అవుతుంది? మూడు ఇంచులు కట్ అవుతుంది. మరి ఇది ఎంత ఉంది? మూడు ఇంచులు ఉంది. కానీ సరిపోతుంది అంటే మళ్ళీ కుట్టు కోసం సరిపోతుంది కదా. ఆ కుట్టు కోసం సరిపోవడానికి ఏ విధంగా అంటే మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం చూడండి, ఇదిగోండి బ్లౌజ్ యొక్క వెనక ఇదేమో ఇట్లా స్ట్రైట్గా తీసుకున్నా లైన్ అనేది, ఇదిగోండి ఇట్లా స్ట్రైట్గా తీసుకున్నాం. ఓకే, స్ట్రైట్గా లైన్ తీసుకున్నాం. కానీ ఇక్కడ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో ఏంటి, మనం ఇట్లా హాఫ్ ఇంచ్ అనేది తగ్గించినాం. ఈ హాఫ్ ఇంచ్ అనేది ఎందుకు తగ్గించినాం? ఇట్లా రౌండ్గా రావడం వల్ల మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది అనే ఉద్దేశంతో ఇక్కడ కట్ చేసి ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది కట్ చేసినాం. ఇప్పుడు ఏంటిది, ఇక్కడ రెండున్నర ఇక్కడ మూడు ఇంచులు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది తగ్గిపోవడం వల్ల బ్లౌజ్ యొక్క వెనకాల భాగము ముందు భాగము పొడవు ఎక్కువ కానీ తక్కువ కానీ రాకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకేనా? చాలా మంది సైడ్ జాయిన్ చేసేటప్పుడు ప్రాబ్లం వస్తుంది అంటారు కదా, ఈ సైడ్ జాయిన్ చేసేటప్పుడు ప్రాబ్లం అయితే రాదు. చూడండి ఇప్పుడు ఇది ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఉంది, మళ్ళీ ఇదేంటి ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఉంటుంది. ఇక్కడ ఎంత ఎక్స్ట్రా ఉంది? వన్ ఇంచ్ అనేది ఎక్కువ ఉంటుంది. ఈ వన్ ఇంచ్ అనేది కుట్టు కోసం పోతుంది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఇక్కడ ఒక హాఫ్ ఇంచు కుట్టు కోసం పోయి మనకి పర్ఫెక్ట్గా కుదురుతుంది. లేదు అంటే మళ్ళీ ఒక్కసారి చూడండి, ఇదిగోండి ఇది కుట్ ఇక్కడ వరకు కట్ చేస్తాం కదా, కుట్టు కోసం ఎంత వస్తుంది? ఇక్కడ వరకు. ఇది కుట్టు పోతే ఎంత వస్తుంది? ఇక్కడ వరకు వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇదిగోండి ఇక్కడ నుండి ఇక్కడ వరకు. ఓకే, నెక్స్ట్ ఇది చూడండి ఇక్కడ నుండి ఇక్కడ వరకు సరిపోయిందా? కరెక్ట్గా సరిపోతుంది మీకు. ఈ మెథడ్లో కనుక కట్ చేస్తే మీకు వెనకాల భాగము ముందు భాగము ఎక్కువ కానీ తక్కువ కానీ అయ్యే ఛాన్స్ అయితే అస్సలే లేదు. ఓకేనా? ఇది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.